మహాగణపతి నమః. శరవణ సుబ్రహ్మణ్యాయ శ్రీమాత స్వాతి అస్మద్గురుభ్యో నమః. శ్రీ అభినవోద్దండ విద్యాసాగర భారతి శంకరాచార్య వారి పాదాలకు నమస్కరిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి విద్వన్మూర్తులందరికీ కూడా నమస్కరిస్తూ, ఇవాళ నన్ను ప్రసంగం చేయమన్నారు, అది సంక్షిప్తంగా. ఒక మహాసముద్రం లాంటి విషయాన్ని సంక్షిప్తంగా చెప్పడం అంటే అది కొంచెం కష్టమే. సరే, అయితే ఇక్కడ మనకి కొన్ని నా అనుభవాలను జోడించి ఆ తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాల్ని మనం విమర్శించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ సిద్ధాంత భాగాన్ని అనుసరించి మనం పంచాంగాలు తయారు చేస్తాం. దీన్ని ఇక్కడ అందరూ కూడా నిర్ణయాలు తీసుకుంటున్నారు, దీని మీద చర్చ చేస్తున్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం. కాకపోతే వర్ధమాన జ్యోతిష్కులు ఇప్పుడు మనకి సోషల్ మీడియా సిద్ధాంతులు చాలామంది తయారయ్యారు. ఒక ఇంజనీర్కి ఇంజనీరింగ్ చదివితే సరిపోతుంది, ఒక డాక్టరు మెడిసిన్ చదివితే సరిపోతుంది, కానీ ఒక జ్యోతిష్కుడు జ్యోతిష్యం మాత్రమే చదివితే సరిపోదు. అతనికి పలు రంగాల మీద, పలు శాస్త్రాల మీద అవగాహన ఉండాలి. ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వాస్తు కోసం వచ్చేవాడు ఉంటారు, కన్ను బాగాలేదని వచ్చేవాడు ఉంటాడు, కడుపులో బాగాలేదని వచ్చేవాడు ఉంటాడు, పిల్లల కోసం వచ్చేవాడు ఉంటారు, మరణం కోసం వచ్చేవాడు ఉంటారు. వీటన్నిటి మీద సరి అయినటువంటి అవగాహన కావాలి. ఈ మధ్యన జ్యోతిర్వాణిలో ఒక చర్చ జరిగినప్పుడు చాలామంది కవల పిల్లలకి జనన సమయం ఎలా చూసుకోవాలనే చర్చ వచ్చింది. కొంతమంది మొదటి ఏడుపును తీసుకోవాలని, మొదటి పుట్టిన వాళ్ళు రెండో వాళ్ళు అవుతారని, ఇలా రకరకాల అంటే సమాజంలో ఉండేటువంటి వాళ్ళ వాళ్ళ అవగాహన గురించినటువంటి చర్చ జరుగుతుంది. కానీ నిజానికి మనకి ఆ సైన్స్ గురించినటువంటి ఇందాక వారు చెప్పారు, దాని గురించినటువంటి అవగాహన సంపూర్ణంగా లేకుండా దాని నిర్ణయం ఎవరు చేయలేరు. ఇప్పుడు ఈ జ్యోతిష్కులందరికీ మూలం ఏమిటి? జాతకం చెప్పాలి అంటే జనన సమయం కావాలి. మరి కవల పిల్లలకి అంటే అసలు కవల పిల్లలు ఎలా ఏర్పడతారు, ఎన్ని రకాలుగా సైంటిఫిక్గా ఉంటుంది, వాళ్ళు ఒకే దానిలో ఒకే ఊమ్లో ఒకే ప్లసెంటాలో ఉంటారా, అంటే ఒక పొరలో ఉంటారా, వేరువేరుగా ఉంటారా, డాక్టర్ వాళ్ళు ఎలా తీస్తారు బయటికి, ఆ సమయం వాళ్ళకి ఎలా నిర్ణయించాలి. నా దగ్గరికి చాలామంది వచ్చినప్పుడు కవల పిల్లలకి ఒకే నిమిషం తేడా అంటారు. అప్పుడు నేనేం చేశాను, ఆయుర్వేదంలో ఆ తర్వాత అలోపతిలో లేబర్ రూమ్లో ఉండేటువంటి గైనకాలజిస్ట్ని, తర్వాత పిల్లల డాక్టర్లని కనుక్కొని అసలు మీరు లేబర్ నొప్పిలో ఏం చేస్తారు, పిల్లల్ని ఎలా తీస్తారు. వాళ్ళు ఏం చెప్పారంటే రెండు ప్లెసెంటాస్లో కూడా ఉండొచ్చు, ఒకే ప్లెసెంటాలో కూడా ఇద్దరు ఉండొచ్చు. అప్పుడు ఒకే ప్లెసెంటాలో ఉన్న పిల్లలిద్దరికి మరి ఓపెన్ చేయగానే మీరు ఇద్దరికి ఒకే సమయం చెప్తారా? కానీ వారు చెప్పింది ఏమిటి అంటే బొడ్డు తాడు కోసినప్పుడు ఇద్దరికి 3 నుంచి 13 నిమిషాల తేడా ఉంటుంది అని. ఆ తేడా సమయాన్ని గుర్తించినప్పుడు మనకు జాతకం వేసుకోవడం చాలా సులభం. అంటే దాని గురించి ఇప్పుడు నేను జ్యోతిష్యంలో పిహెచ్డి చేసినటువంటి తెలుగు రాష్ట్రాల్లో మొదటి మహిళగా నాకు ఒక స్థానం లభించింది. నేను పుట్టినప్పటి నుంచి మా పెద్దలకి, మా అమ్మ వైపు నాన్న వైపు 6 తరాల నుంచి అందరికీ జ్యోతిష్యం బాగా నిష్ణాతులైనటువంటి పండితులు వాళ్ళు. మాకు గోదావరి తీరంలో ఒక గణపతి విగ్రహం దొరికి అప్పటి నుంచి ఇంట్లో వంశపారంపర్యంగా అందరికీ జ్యోతిష్యం వస్తుంది. నేను పుట్టినప్పటి నుంచి జ్యోతిష్యం గురించి తల్లిదండ్రులు నాకు 20 ఏళ్ళు. అయితే ఇప్పటికీ నేను జ్యోతిష్యంలో పిహెచ్డి చేసినప్పుడు ఎల్వి ప్రసాద్కి హాస్పిటల్కి ఒక సంవత్సర కాలం వెళ్ళాను. పొద్దున 8 నుంచి సాయంత్రం 8 వరకు ఉండి ఒక 10,000 మంది జాతకాలు వాళ్ళని టెస్ట్ చేసినప్పుడు చూసి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నాను. ఆ తర్వాత ఒక సంవత్సర కాలం ఆయుర్వేద కాలేజీకి వెళ్ళి అక్కడ వాళ్ళు చేసేది తీసుకుని ఆయుర్వేదానికి, జ్యోతిష్యానికి, తర్వాత అలోపతికి ఉండేటువంటి అనుసంధానం చేస్తూ గ్లకోమా మీద నేను పిహెచ్డి చేశాను. అయితే ఇక్కడ మనకి కనిపించేటువంటిది ఏంటంటే వాళ్ళకి చాలామంది పిహెచ్డీలు చేస్తున్నారు యూనివర్సిటీలో. ఓ షుగర్, గ్లకోమా, షుగర్ మీద అంటారు. ఓ 350 జాతకాలు తీసుకొస్తారు అందరి, అంటే వాళ్ళకి ఆల్రెడీ ఉంది కాబట్టి ఇలా ఉంటే ఇలా అని చెప్పేసి వీళ్ళు నిర్ణయం చేస్తారు. కానీ చేయవలసినటువంటి పద్ధతి అది కాదు. నేను గ్లకోమా మీద చేసినప్పుడు అక్కడ వాళ్ళు ఎథిక్స్ కమిటీ వాళ్ళు నన్ను అడిగారు, మీరు ఒక గ్లకోమా చూస్తే చేసేస్తారండి, తులనాత్మక అధ్యయనం అక్కర్లేదా, కంపారిటివ్ స్టడీ చేయండి అని. మీరు ఒక 1000 జాతకాల్లో షుగర్ ఉంది అంటే అదే కాంబినేషన్లో లేని వాళ్ళకి నేను 2000 జాతకాలు చూపిస్తాను, నేను చూపిస్తాను. ఎందుకు ఆ తేడా ఉంటుంది, ఆ తేడాన్ని మనం ఎలా కనుక్కోవాలి అంటే తులనాత్మకమైనటువంటి అధ్యయనం చేస్తూ అలాంటి కాంబినేషన్స్ ఉన్నటువంటివి రెండూ చూపించి అక్కడ మనకి సూక్ష్మమైనటువంటి పొర తేడా ఏది ఉందో అది చూపించినప్పుడు మాత్రమే జ్యోతిష్కుడు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతాడు. ఇదే కాకుండా వారు అన్నారు, కొత్త కారకత్వాన్ని మనం కనుక్కోవాల్సినటువంటి అవసరం ఉంది అని. ఇది ప్రతి ఒక్క జ్యోతిష్కుడు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. ఇందులో ఒక సూత్రం ఒక ఋషి చెప్పాడు, ద్రష్ట చెప్పాడు. ఆ సూత్రము గుడ్డిగా అందరికీ వర్తించదు, సమయాసమయాలను బట్టి అది మారుతుంది. ఎందుకంటే క్యాన్సిలేషన్స్ కూడా వాళ్ళే చెప్తారు.
ఒక సూత్రంలో చెప్తాడు, నేను దాని మీద వ్యాసం రాశాను. ఏమిటి అంటే రాజు కోపం, ఈ కాంబినేషన్ చెప్తూ రాజు కోపం వలన అతని కళ్ళు పీకేటువంటి శిక్ష పడుతుంది అని. ఈ రోజుల్లో చాలామంది చూస్తే, ఎథిస్టులు నా చూస్తే ఏమంటారు, ఈ శాస్త్రం తప్పు అంటారు. కానీ నేను ప్రత్యక్షంగా చూసినటువంటి అనుభవం ఏమిటి అంటే, ఇప్పుడు కూడా కళ్ళు పీకేస్తున్నారు, పుట్టిన బిడ్డకి కూడా కళ్ళు పీకేస్తున్నారు. ఏ డాక్టర్లు, ఏ ఎథిక్స్ కమిటీ కానీ న్యాయశాస్త్రం కానీ దాన్ని తప్పు పట్టడం లేదు. తల్లిదండ్రులే తీసుకెళ్లి కళ్ళు పీకిస్తున్నారు. ఎందుకు పీకిస్తున్నారు? ఆ సూత్రం అక్కడ వర్తిస్తుంది. నేను చూశాను. పూర్వకాలం రాజులు కోపంతో శిక్ష కోసం కళ్ళు పీకేవాళ్ళు. ఈ రోజుల్లో రెటినోబ్లాస్టోమా అనేటువంటి ఒక వ్యాధి, కంటి వ్యాధి 5 సంవత్సరాల లోపు పిల్లలకి వస్తుంది. అది వచ్చినప్పుడు ఆ కన్ను నుంచి వాడి బ్రెయిన్కి పాకి ఆ బిడ్డ చనిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి వాళ్ళ కన్ను పీకేస్తున్నారు. ఆ కాలంలో ఇప్పుడు మనకి జ్యోతిష్ శాస్త్రం ప్రకారం వైద్యుడికి రాజుకి రవినే తీసుకుంటాం, కర్మకి శిక్షకి మనం దశమ స్థానమే తీసుకుంటాం. అక్కడ వాళ్ళు శిక్ష కోసం కన్ను పీకేశారు, రాజు పీకేశాడు. ఇక్కడ రక్షణ కోసం వైద్యుడు కన్ను పీకేశాడు. కానీ అంటే కారకత్వాల్ని మనం కాలానుగుణంగా ఏ విధంగా అనుసంధానం చేసుకోవాలి, కాలానుగుణంగా వాటిని మనం ఎలా సమన్వయించుకోవాలి అనేటువంటి విజ్ఞానం నేటి జ్యోతిష్కులకి చాలా అవసరం. నేను పిహెచ్డి చేస్తున్నప్పుడు అంధత్వం మీద చదివినప్పుడు ముఖ్యంగా ఇంట్లో మా వారి జాతకం చూస్తే అన్ని అంధులలాగా ఉన్నాయి. కొన్ని ఈయనకేమైనా అంధత్వం వస్తుందేమో అని భయపడ్డాను. కానీ అంత దూరం ఉన్న స్క్రోలింగ్ కూడా చక్కగా చూడగలరు. నాకు క్యాటరాక్ట్ ఆపరేషన్ ఇంకా కాలేదు. 72 సంవత్సరాలు చాలా సూక్ష్మమైనటువంటి అక్షరాలు చూస్తారు. అక్కడ ఏమిటి అంటే అవి అన్వయించి చూసినప్పుడు వాటిలో క్యాన్సిలేషన్స్ చాలా ఉంటాయి. నువ్వు ఊరికే రాశి చక్రం చూడగానే, నవాంశ చక్రం చూడగానే నీకు ఇది అయిపోతుంది అని ఎవరైనా చెప్తే అంతకంటే బ్లండర్ ఇంకొకటి ఉండదు. జ్యోతిష్కులంతా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సూక్ష్మమైనటువంటి పరిశీలన, తులనాత్మకమైనటువంటి అధ్యయనం చేయాలి. దాని మీద నేర్చుకోవాల్సినటువంటి అవసరం, దాని మీద చెప్పవలసినటువంటి అవసరం చాలా ఉంది. తర్వాత ఈ జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది ఇంకో కోణంలో ఇంకో మాట మాట్లాడాలంటే ఇది కర్మ సిద్ధాంతానికి అనుసంధానమైనటువంటిది. పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే తత్శాంతి ఔషధై జపదాన హోమ సురార్చనై అంటాడు. మార్కండేయుడికి మరణం వచ్చిన తర్వాత అతను చిరంజీవి ఎలా అయ్యాడు? జ్యోతిష్ శాస్త్రం తక్కువైందా? నారదుడికి జ్యోతిష్యం తెలియదా? ఇది సూచనప్రాయమైంది. పూర్వజన్మల్లో నువ్వు చేసినటువంటి పాపాన్ని అనుభవించడానికి గ్రహస్థితి నీకు సూచిస్తుంది. నువ్వు ఈ కోణంలో తప్పు చేసావు పూర్వజన్మల్లో, నీకు కంటికి వస్తుంది, పిల్లల మీద వస్తుంది, శత్రువుల వస్తుంది, అప్పుల వలన వస్తుంది అని నీకు సూచిస్తుంది. దాన్ని తీర్చేస్తే అది పోతుంది. పోతుంది అంటే రెమెడీస్ బాగా పనిచేస్తాయి అంటే వేదాలకి తిరుగులేదు, శాస్త్రానికి తిరుగులేదు. నా స్వయం అనుభవం ఏంటంటే, నాకు గ్లకోమా వచ్చింది. గ్లకోమా స్టార్టింగ్ పాయింట్ 20 పాయింట్స్ ఉంటే స్టార్టింగ్ పాయింట్ అది. నాకు క్యాటరాక్ట్ ఆపరేషన్ కోసం వెళ్ళినప్పుడు చెకప్ చేయించుకున్నాను. 18 ఉంది. మనకి చాక్షుషోపనిషత్తు అని ఒక అద్భుతమైనటువంటి ఉపనిషత్తు ఉంది. 15 రోజులు సూర్యుడికి ఎదురుగా నుంచుని చదివాను. సరే, నేను రోజు ఆదిత్య హృదయం సౌరాష్ట్రాష్టకం చేస్తాను. 15 రోజులకు 9కి వచ్చింది నాకు. 9 ప్రెషర్ నార్మల్, 18 అనేటువంటిది స్టార్టింగ్ పాయింట్. అంటే ఒక 15 రోజులు చేస్తే వచ్చింది. అంటే శాస్త్రము ఉపాసన అనేటువంటిది ఎంతటి ఫలితాన్ని మనకి ఇస్తోంది అవి మనకి తెలియాలి. ఇప్పుడు అందరూ ఏమిటంటే, ఒక ఇంటి ముందర పసుపు కొమ్ము కట్టుకోండి, మీ ఇంటికి ఏం రాదు, ఈ రాశివాడు కోటాధీశ్వరుడు అవుతాడు. రాశి వాళ్ళందరూ కోటాధీశ్వరులు అయిపోరా? ఏం చేస్తే వాళ్ళకి వాళ్ళు దానం చేయాలా, ధర్మం చేయాలా? ఇంకోటి, ప్రతి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఉండేటువంటి వర్తమాన జ్యోతిష్కులు, నేను విమర్శించకూడదు కానీ హోమాలు చేయమంటారు. హోమాలు చేయవలసిందే, హోమాలు చేయమని శాస్త్రం కూడా చెప్తోంది. కానీ ఎంతమందికి అలాంటి తాహతు ఉంటుంది? ఎంతమంది హోమాలు లక్షలు పెట్టి చేయించగలుగుతారు? ఈ వ్యాపార తత్వం పోవాలి. చేయించగలిగిన వాళ్ళు చేయించండి, చేయించలేని వాళ్ళకి ఏమిటి? మనకి శాస్త్రమే చెప్తోంది, మీ పిల్లలకి మరణయోగం తప్పిపోవాలి, అపమృత్యు దోషాలు పోవాలంటే తల్లిదండ్రులు ఎవరైనా మారక స్థితిలో మరణం గురించి భయపడుతున్నటువంటి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళకి దాని నుంచి బయటికి లాగితే వీళ్ళ పిల్లలకి మరణయోగం అపమృత్యు దోషాలు పోతాయి. అంటే సమాజ శ్రేయస్సు కోసం అందరికీ కూడా ధైర్యం చెప్పేటువంటిది, భయం పోగొట్టేటువంటివి చేస్తే చాలా బాగుంటుంది. ఒక నిమిషం. ఇంకోటి ఏంటంటే, మన శాస్త్రంలో మనకి చెప్పేటువంటి అనేక సూక్తాలు ఉన్నాయి, అనేకమైనటువంటి స్తోత్రాలు ఉన్నాయి. వాటి ఫలితం అద్భుతం, అద్భుతం, అద్భుతం. నేను చూస్తున్నాను, ఒక ఆవిడ అనుభవం చెప్పింది. ఆవిడని చంపడానికి శత్రువులు ఇంటి ముందర తిరుగుతున్నారు, రెక్కీ చేస్తున్నారు, ఆవిడని రక్షించే వాళ్ళు ఎవరు లేరు. చాలా సామాన్యురాలు. ఇంట్లో రోజు చండీ పారాయణం వీడియో పెట్టుకుందిట, తనకి చదవటం చేత కాదు. రుద్రం పెట్టుకుంది, గణపతి సహస్రనామం పెట్టుకుంది. దాని వైబ్రేషన్స్ ఏమిటి ఇంటి చుట్టూ తిరుగుతాయి. వాళ్ళు ఎవరు రాక రెక్కీ చేస్తున్న వాళ్ళని ఎవరో పోలీసులు చూసి వాళ్ళు అరెస్ట్ చేసేసారు. ఈవిడ సేవ్ అయింది. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే ఇవన్నీ కూడా మీకు అద్భుతంగా పనిచేస్తాయి. మరొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనకి యూట్యూబ్లో చాలా స్తోత్రాలు, చాలా వేదాలు చాలా ఉన్నాయి. వాటిలో తప్పులు ఉన్నాయంటే మీలాంటి సంస్కృత పండితులు వాటిలో కామెంట్స్ పెట్టి వాటిని సరిదిద్దాలని నా విన్నపం. ఇప్పుడు గణపతి అథర్వశీర్షం ఉంది, సూర్యగ్రహణే. అదేనండి. ఇప్పుడు అథర్వశీర్షం, గణపతి అథర్వశీర్షం ఉంది, దానిలో చెప్తాడు సూర్యగ్రహణే మహానద్యాం ప్రతిమాసం నిధౌవా జప్వా అంటాడు. అందులో సూర్యగ్రహే అంటాడు. చాలా మంది పండితులు, నేను చాలా మంది చూశాను వీడియోలు, సూర్యగ్రహే అంటాడు. ఇలా అంటే సూర్యగ్రహే అనడానికి, సూర్యగ్రహణే అనడానికి ఏమైనా తేడా ఉందా? లేదు, తప్ప లేదు.
ప్రతిమాసంధౌ జప్త్వా మంత్రం అదే. సూర్యగృహే ప్రతిమాసంధౌ జప్త్వా.
సూర్యగ్రహణే అని ఉంది, గ్రహణే
మంత్రం అథర్వవేద మంత్రం.
మరి సూర్యగ్రహణే ఎందుకు వచ్చింది?
గ్రహణే అనకూడదు, అథర్వణ వేదం అన్నట్టుగా అనకూడదు. అథర్వ వేదం. అలాగే సూర్యగ్రహే ప్రతిమాసంధౌ జప్త్వా సిద్ధ మంత్రం అనాదిగా వేదంలో ఉన్నది.
ఇంకా కొన్ని సూక్తాల్లో కొన్ని తప్పులు ఉన్నాయి. వాటిని కొన్ని సరిదిద్ది కామెంట్స్ పెడితే వాళ్ళు సరిగా చదువుతారు.
స్వామివారి పండితులు
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం.